అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై ఈటల. ముందుగా అందరికీ thank you. నా ఎంబడ మంచిగా ఏం అలసిపోకుండా వచ్చి నా ఎంబడ అట్లనే నడిచినందుకు. అందరికి ఆకలి అవుతుంది కావచ్చు, కానీ అయినా కానీ మామయ్య గారు ఈటెల రాజేందర్ గారి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే, కానీ నేను ఒకసారి మళ్ళీ చెప్తున్నా ఒక కుటుంబ సభ్యురాలిగా. మామయ్య గారు ఈటెల రాజేందర్ గారు గత ఇరవై రెండు సంవత్సరాలలో రాజకీయంలో ఉన్నారు ఉన్నారు అని అనను, కానీ ప్రజాసేవలో ఉన్నారని నేను ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. తను ఏడు సార్లు హుజూరాబాద్ ఎమ్మెల్యేగా చేసిండ్రు. అట్లానే ఈ రాష్ట్రానికి మొదటి ఆర్థిక శాఖ మంత్రిగా, అలానే రెండు వేల పద్దెనిమిదిలో మొదటి వైద్య శాఖ మంత్రిగా కూడా చేసినారు. సో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్గా కూడా ఉండే. అప్పుడు తను ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు అనమాట. తను ఒక బీసీ హాస్టల్లో పుట్టి పెరిగినరు. సో అనుకున్నారు అందరికి పిల్లలకి దొడ్డు బియ్యం పెడితే కష్టమవుతుంది, సన్న బియ్యం పెడితే బాగుంటది అని అనుకున్నారు. సో అట్లానే అదొక కీలకమైన నిర్ణయం తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ హాస్టల్స్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, బీసీ హాస్టల్స్లో కానివ్వండి, ఇప్పుడు మామయ్య గారు వచ్చినాకనే సన్న బియ్యం పెట్టబడుతుంది. అందుకే పిల్లలు కూడా మంచిగా కడుపు నిండా తింటున్నారు. అట్లానే కోవిడ్ టైంలో కరోనా వచ్చినప్పుడు మీకు తెలుసు, అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండే, అప్పుడు ఎట్లుండేనో మన పరిస్థితి. మన పక్కింట్లో కూడా కలవలేకపోతుండే, మనం మనం కుటుంబ సభ్యులను కూడా ముట్టుకోలేకపోతుండే, అసలు ఏడికెళ్ళి వచ్చిందో ఏమైతుందో కూడా మనకు అర్థం కాని పరిస్థితి ఉండే. అట్లాంటి సమయంలో కూడా మామయ్య గారు ప్రతి ఒక్క హాస్పిటల్ తిరిగి, గాంధీ హాస్పిటల్కి కానీ ప్రతి ఒక్క హాస్పిటల్ తిరిగి అందరికీ సేవలు అందుతున్నాయా లేదా, వైద్యం మంచినే అందుతుందా లేదా, బెడ్లు అందుతున్నాయా లేవా అని దగ్గరుండి చెక్ చేసుకున్న వ్యక్తి ఆయన. ప్రతి ఒక్క రోజు నా నా ప్రాణానికి ఏమైనా ఏం కాదు, నా కుటుంబ సభ్యులకి ఏమైనా ఏం కాదు, నా ప్రజలే నాకు ముఖ్యము అనుకొని ప్రతి ఒక్క ఆసుపత్రి తిరిగి ప్రతి ఒక్కరికి అన్ని టీకాలు అందుతున్నాయా లేదా అని చెక్ చేసుకున్నారు ఆ ఆ కాలంలో కూడా. అట్లానే మోడీ గారి గత పది సంవత్సరాల పాలన మీకు తెలిసిందే. ఇప్పుడు మనకి రేషన్ బియ్యం వస్తున్నాయి కదా, పది కిలోల బియ్యం, ఆరు కిలోల బియ్యం మనిషికి, అవి ఇచ్చేది మోడీ గారే. సో అందుకే మనం అందరం ముందు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అసలు ఉచితంగా ఎవరు ఇయ్యలేదు. ఇప్పుడే మోడీ గారు వచ్చినాకనే మనకు ఉచిత బియ్యం ఇస్తున్నారు, అది కూడా ప్రతి ఒక్కరికి. సో అందుకే మనం ఈసారి ఆలోచన చేసి మన కడుపు నింపినోడికి ఓటేద్దాము. పైసలు ఇస్తే ఈరోజు ఉంటాయి, రేపు అయిపోతాయి, కానీ కడుపు నింపినోడికి, అభివృద్ధి చేసినోడికి, పనులు చేసేటోడికి ఓటేస్తే మాత్రం మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన దేశ భవిష్యత్తు బాగుంటది. అట్లానే మీరు కరోనా సూదులు తీసుకుర్రు కదా అందరు టీకాలు, అది కూడా మోడీ గారే ఉచితంగా ఇచ్చిర్రు. వేరే దేశంలో ఇప్పుడు ప్రధాన దేశాలు అమెరికా కానివ్వండి, లండన్ కానివ్వండి, ఏడైనా సరే అసలు పిట్టలు లెక్క చచ్చిపోతుండే కరోనా వచ్చినప్పుడు. కానీ మన భారతదేశంలో మాత్రం ఒక్కొక్కళ్ళకి రెండు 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 సూదులు, మూడు మూడు సూదులు కూడా తీసుకున్నాం మనం. అది కూడా మోడీ గారు చేసిందే. అట్లానే ఇప్పుడు మనం మార్కెట్కి పోతే మనకి ఇప్పుడు స్కానర్ కనిపిస్తుంది, టక్కన ఫోన్ తీస్తున్నాము, పే చేసేస్తున్నాం, కట్టేస్తున్నాం పైసలు. ముందు మాత్రం పది రూపాయలు అంటే ఐదు రూపాయలు చిల్లర లేదమ్మా అట్లా అంటుండే. కానీ ఇప్పుడు మాత్రము మనం టక్కున ఫోన్ తీస్తున్నాము. ఇప్పుడు మార్కెట్లోకి పోయినా కూరగాయలు అమ్మేటోళ్ళకి కానీ ఎవరికి కానివ్వండి టక్కున పైసలు కూడా వచ్చేస్తున్నాయి ఎంబటినే. అది కూడా మోడీ గారు చేసిందే. ఈ ఇంటర్నెట్ కనెక్టివిటీ కానివ్వండి ఏది ఉన్నా కానీ ఈ గత పది సంవత్సరాలలో జరిగినవే ఇవన్నీ. ఇప్పుడు మనం బాంబ్ బ్లాస్ట్ లేకుండా బతుకుతున్నాం. ముందు మన గోకుల్ చాట్ ఉంటుండే, సాయిబాబా మందిర్ బాంబ్ బ్లాస్ట్ ఉంటుండే, లుంబిని పార్క్, ఇవి ఏమి లేకుండా, టెర్రరిజం లేకుండా, బాంబ్ బ్లాస్ట్ లేకుండా మన పిల్లల్ని మనం బయటికి పంపించగలుగుతున్నాము అని అంటే అది ఇది పది సంవత్సరాలలోనే జరిగింది. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని bjpకి పువ్వు గుర్తుకి ఈటెల రాజేందర్ గారికి ఓటేస్తారని నేను ఆశిస్తున్నా. ఎట్లా అయితే మన ఇంటి పెద్ద మంచిగా ఉంటే మన ఇల్లు మంచిగా ఉంటుందో, మన పిల్లలు మంచిగా ఉంటారో, అట్లానే మన దేశ పెద్ద బాగుంటే మన దేశం మొత్తం బాగుంటుంది, మన అందరం బాగుంటాం. సో ఈసారి అందుకే అందరూ నాకు కుటుంబం లేదు, పిల్ల పిల్లలు లేరు, పెళ్ళం లేదు అనుకునేటోడు కాదు, నూట నలభై కోట్ల జనాలందరూ నా కుటుంబమే అనుకునేటోడికి ఓటేసి ఈసారి పువ్వు గుర్తు పువ్వు గుర్తు ఈటెల రాజేందర్ గారిని bjp పార్టీని భారీ మెజారిటీ తోటి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. జై ఈటల.
జై ఈటల! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అమ్మా ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నొక్కేటప్పుడు మనది బాక్స్ లో రెండో నంబర్ అమ్మ, రెండోది పువ్వు గుర్తు రెండో నంబర్ బ్యాలెట్ బాక్స్ లో ఓటేసేటప్పుడు. అండ్ మన పోలింగ్ తేదీ మే పదమూడో తారీఖు, రెండో నంబర్ మే పదమూడో తారీఖు, మర్చిపోకండి.
జై ఈటల! జై ఈటల! జై ఈటల!
ఈటల రాజేందర్ కన్ఫర్మ్ గెలుస్తాడు.
ఇక్కడ దోకట్లో ఉన్నావు.
వాళ్ళకు కూడా ఉంటుంది.